తుంగతుర్తి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న నాయకులందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ, ముందుగా ఈ నిరుద్యోగ జేఏసీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా కేసీఆర్ ప్రభుత్వము ఏదైతే నోటిఫికేషన్ విషయంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారో ఆ రోజు కేసీఆర్ చేస్తున్నటువంటి లోపల మోసాన్ని ముందే పసిగట్టి ఇదే ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా అన్ని విద్యార్థి సంఘాలు కూర్చొని నిరుద్యోగ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిత్యం నిరుద్యోగుల పక్షాన, నిరుద్యోగుల విద్యార్థుల పక్షాన పోరాటం చేస్తూ ఇంత పెద్ద ఎత్తున సభ, ఇది రెండో సభ నిర్వహిస్తున్నాం. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇప్పుడు ఏ ప్రభుత్వమైనా సరే వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, కానీ నిరుద్యోగులకు అన్యాయం జరిగితే ఖచ్చితంగా వాళ్ళకు ప్రశ్నించడం కోసము ఈ నిరుద్యోగ చేసి పని చేస్తూ ఉంటుంది. సో గత ప్రభుత్వంలో మనం ముఖ్యంగా చూసుకుంటే ఏ ఒక్క నోటిఫికేషన్ కూడా పారదర్శకంగా పేపర్లు లీకేజ్లతోనో లేకపోతే న్యాయమైన చిక్కులతోనో అనేక కారణాలతోనే అక్కడే అది ఆగిపోయేటువంటి సందర్భాలు మనం చూశాం. ఆ సందర్భాల నుంచి ఇలా ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సర కాలంలోనే దాదాపుగా ఇరవై రెండు నోటిఫికేషన్ల మీద ఉన్నటువంటి కేసులను కానీ ఇతర ఇతర కారణాలతో చిక్కులను క్లియర్ చేసి ప్రతి ఎల్హెచ్పిఎస్ బెల్లనాయక్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఇప్పుడు ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్కి వస్తున్న వాళ్ళకి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా. అందరు చప్పట్లతో ఒక్కసారి సహకరించాలి బెల్లనాయక్ అన్న గారికి, ఏపూరి సోమన్న గారికి కూడా. కాబట్టి గత ప్రభుత్వ హయాంలో మనం ఎస్ఎస్సి పేపర్ నుంచి గ్రూప్ వన్, జేఈ, డిఈ పేపర్ల లీకుల ప్రభుత్వాన్ని చూశాము. ఆ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చూసినటువంటి అన్నిటికీ భరించి పది సంవత్సరాలు ఎలగొట్టిన తర్వాత ఈరోజు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే, మేమిచ్చిన నోటిఫికేషన్లు మీరేమి ఇచ్చారు అంటే గత పది సంవత్సరాలు మీరు చేతగాక దద్దమ్మలాగా నిద్రపోయినటువంటి కేటీఆర్ కానీ కవిత కానీ ఈరోజు మళ్ళా విద్యార్థులను రెచ్చగొట్టి ఈరోజు ఇదే ఉస్మానియా యూనివర్సిటీలలో కొందరు రౌడీలను, దొంగలను పంపించి అడ్డుకోవాలని ప్రయత్నం చేశారు. ఒకటే తెలియజేస్తూ ఉన్నాము, కేసీఆర్ కానీ కవిత కానీ మీరు చేసేటువంటి కుట్రలను యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి కుట్రలను మానుకొని ప్రజాపాలనలో అభివృద్ధి చేవైపు నడుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూచనలు చేయండి, కానీ కుట్రలు చేసి అడ్డుకుంటామనే ప్రయత్నాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని ఇంటికి ఏ విధంగా పంపించారో ఇంకా మీకు పేరు లేకుండా చేస్తారనే విషయం తెలియజేస్తూ, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా ఖచ్చితంగా నిరుద్యోగులకు ఇంకా రాబోయే రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమేం చేయాలి, జాబ్ క్యాలెండర్ ఏ విధంగా చేయాలి, రాబోయే రోజుల్లో డిఎస్సి అన్ని మీద క్లుప్తంగా మన మానవతారాయ్ గారు వివరిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.